ఓటుకే పదివేలు అండి. నేను చెప్పాను కదండి, కోటి రూపాయలు ఇచ్చినా సరే ఎవడో ఓటు వేయరండి బాబు. కోటి రూపాయలు ఇచ్చినా ఎవడో ఓటు వేయరు ఇక్కడ. కోటి రూపాయలు ఇచ్చినా ఇంట్లో పట్టేసుకుంటారు కానీ ఓటు మాత్రం వేయరండి. మీరు ఇవ్వండి పోనీ, ఎన్ని ఎన్నో కోట్లు ఎన్నో లక్షల కోట్లు దోచేశారు కదా ఇసుకలోని. ఏ వాళ్ళు రైసులు రైసులు ఏదో వాళ్ళ మీద రైసులు తోలుకొచ్చి డ్రస్తో ఏదో ఇదేటారు ఈ మామూలు ఇవన్నీ కలిపి రకరకాలైన మత్తు పదార్థాలన్నీ అమ్మేశారు కదండి. గంజాయి అన్నీ అమ్మేసేసి రకరకాలుగానే యువకులందరినీ మత్తులోని ముంచేశారు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలని. వాళ్ళందరినీ బాగు చేయడానికి మళ్ళీ మాకు ఎంతో బాధ. మాకు వచ్చిన నాయకుల కన్నా కష్టం, అంత అంత బాగా చేయాలనే వాళ్ళు కృషి చేస్తున్నారు. అందు కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మీరు ఏమైనా కళ్ళు కాని కాకుండా పక్కటి కళ్ళ సీఎం గారు మీరు అలాగే శాశ్వతంగా అక్కడ మీరు ఆ భవనంలోనే ఉండిపోండి. ఒకటే మీరు చేసింది పడుకోవడం. ఇప్పుడు దాకా బటన్ నొక్కారు, ఇక్కడ నుంచి పడుకోవడం ఏంటి మీరు. లేకపోతే ఇక్కడ నుంచి రాష్ట్రం వదిలేసి పో పోవడానికి గట్రా మీకు ఇది అయిందేమో. కర్ణాటకలో మీకు సాయం చేసి సీఎం గారిని ఓడించేసాం. ఇప్పుడు మీ వద్దు వచ్చింది, మిమ్మల్ని ఓడించేస్తాం. తీహార్ జైలు ఏదో అంటున్నారు కానీ జైలు ఎక్కడికో అక్కడికి ఆల్రెడీ మొత్తం అందరూ వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. మీకు అందరికీ టైం అయిపోయింది. ఇంకా మా మధ్యసారు మా మత్స్యకారు సోదరులు సముద్రంలో వలేస్తారు. అలాగా సముద్రంలో వల వేసేసి మీరు ఎంతమంది రేట్లు ఎంతమంది వచ్చినా సరే ఆ వల వేసేసి ఒకేసారి బంగాళాఖాతంలో పారేస్తారు మిమ్మల్ని. మీరు పగటికల్లా కనొద్దు. మీకు అందరికీ మీకు దయచేసి మీరు జాగ్రత్తగానే ఎవరి నియోజకవర్గాలు వాళ్ళు మీరు ఓడిపోకుండా చూసుకోండి. అయ్యా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు, మనం మేము నియోజకవర్గం వచ్చామండి. ప్రజలందరూనే ప్రజలందరూ మీకు భయపడి బయటకు వస్తలేదు కానీ ఓటు మాత్రం జన వేరే వ్యక్తులకి అయినా సిద్ధంగా ఉన్నారో వాళ్ళు రావట్లేదు కదా నాకు ఓట్లు వేస్తారని అనుకుంటున్నారు. మీ నియోజకవర్గం చూసుకోండి. మా అక్కడ పిఠాపురం నియోజకవర్గం మీరు వచ్చారనుకో మీరు అసలు డిపాజిట్ లేకుండా పోతారయ్యా. మీరు జాగ్రత్తగా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మీ నియోజకవర్గంలో ఉండి మీరు ఏదో పరువు దక్కేందుకు ఏదో వచ్చేందుకు ఓట్లు చూసుకోండి. అక్కడ ఇక్కడ పిఠాపురం కాడ రాగాకండి దయచేసి సలహా ఇస్తానయ్యా.